హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది. మా చిన్నబాబు భగవద్గీతలో సెలెక్ట్ అయ్యాడు కదా, తిరుపతికి వెళ్ళి భగవద్గీత చెప్పేసి వచ్చాము. బట్ దానికి సంబంధించిన ప్రైజెస్ శ్రీకాళహస్తిలో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయంలో చిన్మయ మిషన్కి సంబంధించిన గురువు గారు వచ్చి ఇస్తారు, మీరు అక్కడికి వెళ్ళండి అనగానే ఇంకా సాయంత్రం స్కూల్ నుంచి రాగానే గుడికైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళాక the school నుంచే కాదు, వేరే స్కూల్స్ నుంచి కూడా సెలెక్ట్ అయిన పిల్లలు వాళ్ళందరూ కూడా వచ్చారు. అక్కడ గురువులు ఒక్కొక్కరిని పిలిచి వాళ్ళకి ప్రైజెస్ ఇచ్చారు. ఇంకా మా బాబుకి ఇచ్చిన ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ వచ్చాడు తను. సో తనకు ఒక స్కూల్ బ్యాగ్, ఇంకా ఒక రెండు భగవద్గీతకు సంబంధించిన బుక్స్ అయితే ఒక రెండు ఇచ్చారు. అలా ప్రైజ్ తీసేసుకొని అక్కడే కూర్చున్నాము. కొంతమంది అయితే వెళ్ళిపోయారు. ఇంకా గురువుగారు ఉపన్యాసం ఇస్తుంటే వింటూ ఉన్నాము. ఇంకా మా చిన్న బాబు నాకు ఆకలిస్తుందమ్మా, స్కూల్ నుంచి రాగానే నేరుగా వచ్చేసాం కదా అనేసరికి ఇంకా బయట వచ్చేసి అక్కడ నుంచి పానీపూరి స్టాల్కి అయితే తీసుకెళ్ళిపోయాను. ఎవ్రీ టైం ఫేవరెట్ ఏదైనా ఉంది అంటే మా పిల్లలకి పానీపూరియే. పానీపూరి తింటూనే మా బావకు కాల్ చేశాను, వస్తున్నానని చెప్పాడు. ఇంకా తినేసాక మెల్లిగా నడుచుకుంటూ మా బావ రాగానే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye.